హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తూ ఉండగా, ఈ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేసే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కొన్ని కీలక రూల్స్ అయితే పెట్టడం జరిగింది. దీనితో కొంతమంది లబ్ధిదారులకు వచ్చే నెల పెన్షన్ అనేది పూర్తిగా ఆగిపోయేదానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు రెండు నెలలకు సంబంధించి అంటే మే నెలకు సంబంధించి అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్దారుడి యొక్క బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్ గా జమ చేయాలని, ఎవరైతే వృద్ధులు అలాగే మంచానికి పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వెళ్ళి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయాలని ఈ యొక్క కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే గతంలో వాలంటీర్లు అనేది ఇంటి వద్దకే వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి లేదా వారికి సంబంధించిన ఫోటో అనేది తీసి లేదా ఐరిస్ విధానం ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేయడం జరిగేది. ఈ పద్ధతిలో ఎవరైతే ఇంటి వద్దే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు అయితే జరిగేది. ఎవరైతే ఆ నెలలో మొదటి ఐదు రోజుల్లో పెన్షన్ అనేది తీసుకోలేదో వారికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది తిరిగి ప్రభుత్వానికి జమ అనేది చేయడం జరిగేది. అయితే ప్రస్తుతం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది డైరెక్ట్ గా వారి యొక్క బ్యాంక్ ఖాతాకి డబ్బులు అనేది జమ చేస్తున్నారు. కాబట్టి పూర్తిగా ప్రతి లబ్ధిదారుడికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ అవుతుంది. అంటే వారు ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయిన వెంటనే మీరైతే తీసుకోవచ్చు. అంటే మీరు ఏపీలో ఉండాల్సిన అవసరం అనేది లేదు. మీరు ఎక్కడున్నా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అయితే మే నెల ఒకటో తేదీ వేసిన లబ్ధిదారుడికి సంబంధించి జూన్ ఒకటో తేదీన వేసే లబ్ధిదారుడికి సంబంధించి కొంత పేర్లు అనేది తొలగించాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఎవరి పేర్లు తొలగిస్తారంటే ఈ మధ్య కాలం అంటే గడిచిన ఈ యొక్క నెలలో అంటే ఈ మే నెలలో ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే వారి యొక్క పేర్లను వెంటనే తొలగించాలని సంబంధిత అధికారులకు అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. అంటే ప్రస్తుతం డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు అనేది జమ చేస్తున్నారు కాబట్టి చనిపోయిన వారికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది వారికి పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్తుందనే ఉద్దేశంతో ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో అంటే గడిచిన నెల రోజుల్లో ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే వారి యొక్క పేర్లను వెంటనే తొలగించి ఒకటో తేదీ నాటికి కొత్త లబ్ధిదారుల జాబితాను అనౌన్స్మెంట్ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ నెల చివరాఖరు నాటికి ఎవరి పేర్లు అయితే ఉంటాయో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది జూన్ ఒకటో తేదీ నుంచి జూన్ ఐదో తేదీ వరకు లబ్ధిదారులకు సంబంధించి యొక్క పేమెంట్ అనేది వారికి అయితే రావడం జరుగుతుంది. జూన్ ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు బ్యాంక్ అకౌంట్ కి అయితే డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. మూడో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఎవరికైతే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో వారికి ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీకి సంబంధించిన అమౌంట్ అయితే వారికి అయితే అందజేయడం జరుగుతుంది. జూన్ నెలలో కూడా లబ్ధిదారులకు డైరెక్ట్ గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది.